108 దివ్యదేశాలలో రెండవ దివ్యదేశమైన ఉరయూర్, ఇది తిరుచి నగరానికి 2 కిలోమీటర్ల దూరంలో శ్రీరంగ క్షేత్రానికి దగ్గరగా ఉంటుంది. ఉరయూర్లో వేంచేసి ఉండే పెరుమాళ్ళకి అజగియ మనవాళన్ అని పేరు. వీరినే సంస్కృతంలో సుందర జామాత అని అంటారు. అంటే అందమైన అల్లుడు అని అర్థం. అమ్మవారి పేరు వాసలక్ష్మి కమలవల్లి తాయారు. కుడుమురునట్టి నదీ తీరంలో కళ్యాణ తీర్థ సమీపంలో కళ్యాణ విమానంలో ఉత్తరముఖంగా నిలుచుని 33 కోట్ల దేవతలను అనుగ్రహించాడు స్వామి. ధర్మవర్మకు రవివర్మకు ప్రత్యక్షమయ్యారు. తిరుమంగయాళ్వార్లు ఈ పెరుమాళ్ళని కీర్తించారు. ఇక్కడ పెరుమాళ్ళు ప్రయోగ చక్రంతో ఉండడం ఒక విశేషం. ఈ క్షేత్రాన్ని కోజీ అని, నాచియార్ కోయిల్ అని, నిచులాపురం అని కూడా పిలుస్తారు. ఆళ్వార్లు కోజీ అనే కీర్తిస్తారు ఇక్కడి పెరుమాళ్ళని. చోళరాజులకు మొట్టమొదటి రాజధాని ఈ ఉరయూర్. చోళదేశపు రాజు ధర్మవర్మ. ఇతడు ఇక్ష్వాకు వంశంలో జన్మించాడు. అంటే రామచంద్రుడు జన్మించిన వంశంలో అన్నమాట. ఇతని భార్య నిచులాదేవి. ధర్మవర్మ ఒకరోజు వేట కోసమని శ్రీరంగానికి సమీపంలో ఉండే అరణ్యానికి వెళ్తాడు. ప్రశాంతమైన ఆ అరణ్యంలో ఎందరో బ్రాహ్మణులు తపస్సు చేసి ఉండడం చూచి వేటాడే ప్రయత్నాన్ని మానుకుంటాడు ధర్మవర్మ. అయితే అక్కడ తపస్సు చేసుకునే ఋషులు ఒకరోజు దండకారణ్యంలోని ఋషులు రామచంద్రుణ్ణి చూసి ఏహి పశ్య శరీరాని అని రాక్షసులచే బాధింపబడిన మునుల శరీరాలను చూసినట్లుగా ఈనాడు ధర్మవర్మను చూసి తాము రాక్షసుల వల్ల పడే బాధను చెప్పుకొని వారి నుండి తమకు రక్షణ కల్పించమని కోరుతారు. ధర్మవర్మ ఋషుల బాధలు విని వాళ్లను రక్షించడానికని ఆ అరణ్యంలో ఒక నగరాన్ని నిర్మించి దానికి తన భార్య అయిన నిచులాదేవి పేరు పెట్టాడు. అప్పటి నుంచి అది నిచులాపురంగా ప్రసిద్ధి చెందింది. ఇలా నగరాన్ని నిర్మించడంతో రాక్షసుల బాధలు తొలగి ఋషులందరూ ఆనందించి రాజును ఆశీర్వదించారు. అయితే ధర్మవర్మకు సంతానం లేదు. సంతానం కోసం ఆయన ఒక యజ్ఞాన్ని తలపెట్టాడు. ఇలా యజ్ఞం ప్రారంభిస్తుండగానే అశరీరవాణి, ఓ రాజా, సంతానం లేదని చింతించకు, లక్ష్మీదేవిని ప్రార్థించు, ఆమె నీకు సంతానాన్ని ప్రసాదిస్తుంది అని పలికింది. ధర్మవర్మ అలానే అని లక్ష్మీదేవిని ప్రార్థించాడు. ఆమె ప్రత్యక్షమై తానే వారికి కుమార్తెగా జన్మిస్తానని వరమిచ్చింది.
ధర్మవర్మ దంపతులకి చైత్రశుక్ల ద్వాదశి ఉత్తరా నక్షత్రం శుక్రవారం నాడు ఒక కుమార్తె జన్మించింది. ఆమెకి వాసలక్ష్మి అనే పేరు పెట్టాడు ధర్మవర్మ. ఆ తర్వాత కొంతకాలానికి ఒక కుమారుడు కూడా జన్మించాడు. అతని పేరు చంద్రతిలకుడు. వాసలక్ష్మి చిన్నతనం నుంచి శ్రీమన్నారాయణుణ్ణే ఆరాధిస్తూ ఆయన విగ్రహంతో ఆడుకుంటూ కాలం గడిపేది. కొంతకాలానికి ఆమెకు వివాహయోగ్యమైన వయస్సు వచ్చింది. రాజు స్వయంవరం చాటించాడు. ఎందరో రాజకుమారులు ఆమెను వివాహం చేసుకోవాలని ఉరయూర్ వచ్చారు. వారితో పాటు శ్రీరంగనాథుడు కూడా రాకుమారుని వేషంతో నిచలాపురి వచ్చి స్వయంవర మంటపంలో కూర్చున్నాడు. ఆయనను చూడగానే వాసలక్ష్మి ఆయనే శ్రీమన్నారాయణుడు అని గ్రహించింది. మరి ఆమె సాక్షాత్ లక్ష్మీదేవి కదా, తెలియకుండా ఎలా ఉంటుంది? వెంటనే ఆయన మెడలో వరమాల వేసి వరించింది. మహారాజు వైభవోపేతంగా వివాహం జరిపించాడు. ఈ వివాహానికి 33 కోట్ల దేవతలు, మహర్షులు వచ్చి సేవించి భగవద్ అనుగ్రహాన్ని పొందారు. ఆనాడు త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడైన శ్రీమన్నారాయణుడు జనక మహారాజుకు అల్లుడైనట్లు ఈనాడు ధర్మవర్మకు అల్లుడయ్యాడు శ్రీమన్నారాయణుడు. అల్లుణ్ణి తమిళంలో మణవాళన్ అని అంటారు. కనుకనే ఈ స్వామికి అజగియ మణవాళన్ అనే పేరు వచ్చింది. అంటే అందమైన అల్లుడు అని అర్థం. ఆ పేరే స్థిరపడిపోయింది. ఈ వివాహానికి సూచకంగా నేటికీ శ్రీరంగంలో ఫాల్గుణ మాసంలో జరిగే బ్రహ్మోత్సవంలో మూడవ నాడు శ్రీరంగనాథుడు శ్రీరంగం నుండి ఉరయూర్ వేంచేసి వాసలక్ష్మితో ఒకే ఆసనం మీద ఆసీనుడై భక్తులను అనుగ్రహిస్తాడు. లక్ష్మీదేవికి నిత్యవాసమైన నగరం కనుక ఈ క్షేత్రానికి ఉరయూర్ అనే పేరు వచ్చింది. ఇక్కడ తాయారు సన్నిధి రంగనాథుణ్ణి సేవిస్తూ ఉత్తరముఖంగా ఉంటుంది. 108 దివ్యదేశాలలో ఉత్తరముఖంగా తాయారు వేంచేసి ఉన్న దివ్యదేశం ఇది ఒకటి మాత్రమే. శ్రీరంగనాథుణ్ణి పాదాదికేశ పర్యంతం వర్ణిస్తూ అమలనాది పిరాన్ అనే ప్రబంధాన్ని అనుగ్రహించిన తిరుప్పాని ఆళ్వార్ ఈ క్షేత్రంలోనే అవతరించారు. వీరికి ఇక్కడ ప్రత్యేకంగా ఒక సన్నిధి ఉంటుంది. ఈ ఆలయంలో లోపలి గోడలపైన అతి సుందరమైన వర్ణ చిత్రాలు ఎన్నో కనిపిస్తాయి. విభీషణుడు అయోధ్య నుండి రంగవిమానాన్ని తేవడం, వాసలక్ష్మి వివాహం, సుదర్శనమూర్తి ఇలా ఎన్నో చిత్రాలు కనువిందు చేస్తాయి. తిరుమంగయాళ్వార్లు ఈ స్వామిని తమ గానంతో సాక్షాత్కరింపచేసుకున్నారు.
ఉరయూరులో ఉండే స్వామి భక్తులకు అత్యంత సులభుడు. పర్వతాల్లా బలిష్టమైన నాలుగు భుజాలతో నీలమేఘశ్యాముడై సముద్ర వరుణుడై వేంచేసి ఉంటాడు. శంఖచక్రాలను ధరించి మూర్తీభవించిన సౌందర్యంలా ఉండే ఈ స్వామిని ఇంతకుముందు నేను దర్శించలేదే అంటూ ఈ సుందర జామాత సౌందర్యాన్ని తలుచుకుంటూ ఆశ్చర్యపడుతూ తిరుమంగయాళ్వార్లు పెరియ తిరుమొజి అనే గ్రంథంలో అనేక పాశురాలలో స్వామి సౌందర్యాన్ని తెలియజేస్తారు. ఉరయూరులో ఉండే స్వామి భక్తులకు అత్యంత సులభుడు. పర్వతాల్లా బలిష్టమైన నాలుగు భుజాలతో నీలమేఘశ్యాముడై సముద్ర వరుణుడై వేంచేసి ఉంటాడు. శంఖచక్రాలను ధరించి మూర్తీభవించిన సౌందర్యంలా ఉండే ఈ స్వామిని ఇంతకుముందు నేను దర్శించలేదే అంటూ ఈ సుందర జామాత సౌందర్యాన్ని తలుచుకుంటూ ఆశ్చర్యపడుతూ తిరుమంగయాళ్వార్లు పెరియ తిరుమొజి అనే గ్రంథంలో అనేక పాశురాలలో స్వామి సౌందర్యాన్ని తెలియజేస్తారు. ఇక్కడి క్షేత్రంలో సంవత్సరం మొత్తం ప్రతీ నెలలో విశేషంగా ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. ప్రత్యేకంగా మిథున మాసంలో కోడై ఉత్సవం 10 రోజులు, వసంతోత్సవం 7 రోజులు, నవరాత్రి ఉత్సవాలు 9 రోజులు, అధ్యయనోత్సవాలు 11 రోజులు, మాసి తెప్ప ఉత్సవం 7 రోజులు, పంగుని షేర్తి ఉత్సవం 10 దినాలు, తిరుప్పాని ఆళ్వార్ తిరునక్షత్రోత్సవాలు, ఇలా అనేక విశేష కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇది మనకు 108 దివ్యదేశాలలో రెండవ దివ్యదేశమైన ఉరయూర్ క్షేత్రానికి సంబంధించి సంక్షిప్త వైభవం. ఓం నిచులాపుర నివాసాయ వాసలక్ష్మీ సమేతాయ శ్రీ సుందరజామాత్రే నమః.